జ్యోతిష్ శాస్త్రంలో రవిని పితృకారకుడిగా, చంద్రుణ్ణి మాతృకారకుడిగా చెప్తారు. అయితే ఇక్కడ ఎవరి జాతకంలోనైతే రవి చంద్రులు ఉన్నటువంటి రాశులలోకి గోచారంలో రాహు ఆ రాశిలోకి వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఆ తల్లిదండ్రుల యొక్క కర్మను చేసేటటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు రవి కర్కాటకంలో ఉన్నప్పుడు జన్మజాతకంలో గోచారంలో రాహు ఆ రవిని దాటుతున్నప్పుడు తండ్రి మరణం సంభవించడము, లేదా చంద్రుడు వృశ్చికంలో ఉన్నప్పుడు గోచార రాహువు ఆ యొక్క వృశ్చికంలో ఉన్న చంద్రుణ్ణి దాటుతూ ఉన్నప్పుడు తల్లి యొక్క కర్మను చేసేటటువంటి పరిస్థితి ఆ యొక్క జాతకుడికి రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కాబట్టి జన్మజాతకంలో ఉన్నటువంటి ఆ యొక్క రవిని లేదా చంద్రుణ్ణి రాహు దాటుతూ ఉన్నప్పుడు లేదా ఆ గ్రహాలను తాకినప్పుడు గోచారంలో ఆ జాతకుడు ఆ తల్లిదండ్రుల యొక్క కర్మను చేసేటటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కొన్ని సందర్భాలలో రాహువు గోచారంలో ఈ చంద్రునికి రవికి త్రికోణంలో ఉన్నా కానీ, లేదా ఈ యొక్క రవి చంద్ర యొక్క నక్షత్రాలలోకి రాహు వచ్చినప్పుడు కానీ గోచారంలో ఈ యొక్క కర్మ చేసే అవకాశం అనేది ఆ కొడుకుకు వస్తుంది.